Welcome to R L thirteen news. Pragathi two wheelers mechanism workers welfare అసోసియేషన్ నూతన కమిటీ ప్రమాణ స్వీకారం. ప్రగతి టూ వీలర్స్ మెకానిజం వర్కర్స్కి మంచి జరగాలనే లక్ష్యంతో పనిచేస్తామని బాలిబోయిన శ్రీనివాసరావు అన్నారు. గాజువాక జీవీఎంసీ డెబ్బై రెండో వార్డు జగ్గు జంక్షన్ దగ్గర లయన్స్ క్లబ్లో నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కమిటీ వారు మాట్లాడుతూ ప్రగతి two wheelers mechanism workers welfare association ఎన్నికలు జరపగా కొత్త బాడీ ఎన్నికైంది. ఈ సందర్భంగా మరియు అసోసియేషన్ స్థాపించి నేటికి పది సంవత్సరాలు గడిచిన పదకొండవ సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా ఈ సంవత్సరం నూతన కమిటీని ఏర్పాటు చేయడం జరిగిందని వారన్నారు. అలాగే మన సంఘ అభివృద్ధి కోసం మా శక్తియుక్తులు కష్టపడి పనిచేస్తామని వారు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో నూతన కమిటీ సభ్యులు ప్రెసిడెంట్ బాలిబోయిన శ్రీనివాసరావు, వైస్ ప్రెసిడెంట్ సమోజు గోవిందరావు, సెక్రటరీ తామాడ గోవిందరావు, అసిస్టెంట్ సెక్రటరీ సమ్మిడి పైడిరాజు, ట్రెజరర్ పివిఎస్ఎన్ కుమార్ తదితర కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
Pragathi two wheeler mechanism workers వెల్ఫేర్ అసోసియేషన్ Gajuwaka అండి. మేమైతే రెండు వేల పద్నాలుగులో స్టార్ట్ చేసాము అసోసియేషన్. అప్పటి నుంచి ఈ రోజు వరకు మా సభ్యులందరూ సపోర్ట్తో ఈ రోజు వరకు బాగానే అభివృద్ధి చెందింది. అయితే ఈ రోజు గత నెల ఎలక్షన్ జరిగి ఎలక్షన్లో కొత్త పాలకవర్గం బాడీ ఎన్నికైంది. ఈ రోజు ప్రమాణ స్వీకార కార్యక్రమం కూడా చేశాము. ఇక మీద ఇంకా మంచిగా అభివృద్ధి చేసి మా అసోసియేషన్ ఇంకా ముందు నడిపించాలని మేమైతే కోరుకుంటున్నాము. అలాగే మాకు కొన్ని సమస్యలు కూడా ఉన్నాయండి. ఆ సమస్యల మీద మేము ఎవరిని అప్రోచ్ అవ్వాలో మాకు సరిగ్గా అర్థం కావట్లేదు. అయితే ఏంటంటే మమ్మల్ని అసంఘటిత కార్యక్రమాలుగా గుర్తించి మా కోసం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలు కానీ, స్టేట్ గవర్నమెంట్ వచ్చే పథకాలు కానీ మాకేమైనా అందుబాటులో చేరువలో చేస్తారని మేమైతే కోరుకుంటున్నాం sir.
Pragathi two wheeler mechanism welfare association Gajuwaka గత పన్నెండు సంవత్సరాలుగా ఈ అసోసియేషన్ స్థాపించి పన్నెండో సంవత్సరం అడుగు పెడుతున్నాము. కావున కొత్త పాలకవర్గం ఎన్నికైనది. ఈ రోజు ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది. ఆ ఆ దీనికి పల్లా శ్రీనివాసరావు గారిని ఇన్వైట్ చేశాము. ఆడ కొన్ని కారణాల వల్ల రాలేకపోయారు. ఆ తర్వాత మేము ఈ కొత్త పాలకవర్గం కూడా కొత్త పాలకవర్గం కూడా ఈ యూనియన్ ని మరింత అభివృద్ధిలోకి తీసుకెళ్లి గాజువాక టూ వీలర్ ని two wheeler mechanism welfare association సంఘాన్ని మరింత అభివృద్ధి చేసి అభివృద్ధి బాటలో తీసుకెళ్తామని ఈ కొత్త పాలక సంఘం తరఫున మేము కోరుకుంటున్నాం.
ప్రగతి టూ వీలర్ మెకానిజం వెల్ఫేర్ అసోసియేషన్ గాజువాక అండి. అసోసియేషన్ స్థాపించి పదకొండు సంవత్సరాలు అవుతుందండి. కానీ మెకానిక్స్కి టెక్నాలజీ పరంగా కానీ లేకపోతే ఎలాంటి ప్రభుత్వం నుంచి సహకారం కానీ ఎలాంటివి అందట్లేదండి. వాటి కోసం మేము స్థానిక ఎమ్మెల్యేని కలవడం జరిగింది. మాకు స్థానికంగా రెండు వందల పైగా సభ్యత్వం కలిగిన మెకానిక్లు ఉన్నామని చెప్పామండి. అయితే ఎమ్మెల్యే గారు మీకు సైట్ ఏర్పాటు చేస్తామండి, మీరేం భయపడాల్సిన పని లేదు, మీకు స్థానికంగా కార్యాలయంలోనే మీరు మీటింగ్ పెట్టుకునే విధంగా మేము ఫండ్స్ కూడా ఇస్తామండి. మాకేంటంటే ఇప్పుడు గవర్నమెంట్ నుంచి సంక్షేమ పథకాలు కానీ లేదంటే ఇతర ఏ పథకాలు కూడా అందట్లేదండి. ఆ, మా మెకానిక్ కుటుంబాలు చాలా ఉన్నాయి ఇక్కడ గాజువాకలోనే కాదు ప్రతి చోట. వాళ్ళకి ఏదైనా పనిముట్లు కానీ లేదంటే ఇతర ఏమైనా సహాయం అందాలని కోరుకుంటున్నాను.
ఏరియాలో గల ప్రగతి టూ వీలర్ మెకానిక్ వెల్ఫేర్ అసోసియేషన్ మెకానిక్ సభ్యుల పాలకవర్గం కొత్తగా ఎన్నికైందండి. ఈ ఎన్నికలో బాలిబోయిన శ్రీనివాసరావు గారు ప్రెసిడెంట్గా ప్రెసిడెంట్గా ఉన్నారండి. సామోజీ గోవిందరావు నేను వైస్ ప్రెసిడెంట్గా, మన తామర గోవిందరావు ఆయన సెక్రటరీగా, మన పివిఎస్ఎన్ కుమార్ గారు ప- కోశాధికారిగా, మీ సమ్మిడి పైరాజు గారు సహా కార్యదర్శిగా ఎన్నికయ్యారండి. మేము గాజువాక ప్రాంతంలో గల ఇరవై రెండు వందల యాభై గ- కుటుంబ సభ్యులు, మెకానిక్ సభ్యులు ఉన్నారండి. వీరందరూ మెకానిక్స్ వర్క్ చేసుకుని జీవనోపాధి సాగిస్తున్నారు. దీనికి మేము ఒక కమిటీగా ఏర్పడి, గాజువాకలో గల కమిటీగా ఏర్పడి ఎన్నికైనామండి. దీనికి ఎమ్మెల్యే గారికి.